హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇగోండి దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రై చేద్దామని దాంట్లో కావాల్సిన పదార్థాలు ఇగోండి: జీలకర్ర, 10 వెల్లుల్లి, ఒక గుప్పుడు కరివేపాకు, 10 పచ్చిమిరపకాయలు. ఇవన్నీ ఇప్పుడు మనం గ్రైండ్ పట్టుకోవాలి దొండకాయ ఫ్రైలోకి. ఇప్పుడు ఇవి గ్రైండ్ పట్టుకుందాం. ఇది పచ్చిమిరపకాయ, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర మిక్సీ పట్టేసాం. ఇప్పుడు ఇది ఈ దొండకాయలో వేసేద్దాం. ఇంకా కారం అదేం వాడట్లేదండి, మామూలుగా ఈ ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టుద్ది. అలాగే ఇగోండి పసుపు, సాల్ట్, మనకి సరిపడంత సాల్ట్ వేసుకున్నాం. ఇదిగోండి 2 స్పూన్లు బియ్య పిండి. ఓకేనా? దొండకాయలు అర కేజీ, 2 స్పూన్లు బియ్యం పిండి, అర కేజీ తీసుకున్నాను నేను. ఈ మొత్తం ఇప్పుడు మనం ఇలా కలిపేయాలి. ఇంకా ఈ దొండకాయలు కట్ చేసిన తర్వాత నేను ప్యాన్ కింద ఆరబెట్టా ఒక అరగంట. ఇలా బాగా కలిపి ఆయిల్లో ఫ్రై చేసుకోవటమే. ఇదిగోండి ఆయిల్ పెట్టాను స్టవ్ మీద. ఇప్పుడు మనం ఇవన్నీ కలుపుకున్నాం కదా, ఏంటది పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ, జీలకర్ర, వెల్లుల్లి, అలాగే
ఉప్పు, పసుపు, బియ్యపిండి.
బియ్యం పిండి. చూసారుగా, ఇదిగోండి ఇలా ఉంది కలిపిన తర్వాత. నేను ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదని ఒకసారి చూద్దామే. కొద్దిగా కాగాలి. ఏం లేదండి, ఈజీగా అయిపోయే రెసిపీ. ఈ దొండకాయలు, ఈ వేరుశనగపప్పులు ఇవన్నీ మనకు తెలిసినాయే కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి. అవి వేగింది, వేసేస్తున్నాను నేను. ఇదిగోండి ఇలా వేగుతున్నాయి, చూసారా ఎంత బాగున్నాయో. ఇలా ఇంకా కొంచెం వేగాలి, ఇలా వేగాలి. చూసారా? అలాగే రెండో వాయి కూడా వేసేద్దాం. గలగలమంటున్నాయి. నేను శనగపిండి ఎందుకు వేయట్లేదంటే మామూలుగా పప్పు దోసకాయ, పప్పు తోటకూర అలా దాంట్లో నంచుకోవడానికి బాగుంటుంది. అందుకని నేను వేయట్లేదు పప్పుచారులోకి. చూడండి పీసులు పీసులుగా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా బాగుంది. కారం ఏం వాడట్లేదు ఇక నేను. ఓకేనా?
కొద్దిగా కాలాలి. ఇదిగోండి, దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, నేను పప్పులు అవేం వేయలేదు. కరివేపాకు మాత్రం మనం ఎంత వాడుకుంటే అంత మంచిది కదా. కరివేపాకు పచ్చిమిరపకాయతో నేను దొండకాయ ఫ్రై చేశాను. కారం అసలు వాడలేదు, వాటర్ అసలు వేయలేదు. పచ్చిమిరపకాయ తేమతోటే నేను కలిపాను అనమాట. అలా కలిపినప్పుడు మనకి ఇదిగోండి ఇలా పొడి పొడిలాడుతా విడివిడిగా వచ్చింది. ఇలా చూసారుగా, చాలా బాగుంటుంది. ఇదిగోండి. ఓకే అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? టమాటా పప్పు దోసకాయ ఇలా కాంబినేషన్ చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది.
బాగుంది. ఇదిగో చూడండి, ఇలా ఇదిగోండి.
పిల్లలకి లంచ్ బాక్స్లో ఫ్రై లాగా అలా కూడా పెట్టుకోవచ్చు.
బాగుంది.
పప్పు, పప్పుచారు, సాంబారు అలా ట్రై చేసినప్పుడు ఇది మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా? Thank you.